అలాగా?
పార్టీ శ్రేయస్సు కోరి.
యో, అన్నగారు బతికారటయా, న్యూస్లో చెప్తున్నారట.
ఏమంటున్నావయ్యా?
అవునయ్యా, టీవీలో చెప్తున్నారట.
ఇంతలో తొందరపడి అనరాని మాటలు అన్నాం కదయ్యా. సంతోషం.
ఏ మా నాన్నగారికి ఏం కాలేదట, బతికారంట, చాలా సంతోషం.
ఏయ్ ఏయ్ ఏమయ్యా, అందరూ ప్రశాంతంగా కూర్చోండి అయ్యా, మీటింగ్ అయ్యాక వెళ్దాం.
ఎందుకు మీటింగ్? ఎవరి కోసం మీటింగ్? మా అన్న బతికేశాడు. ఏయ్, ఆయన పడుకొని చేయి చూపిస్తేనే అన్ని సీట్లు ఆయనకే వస్తాయి. ఇంకెందుకే తాత్కాలిక నాయకుడు? రెండయ్యా వెళ్ళి మన నాయకుడు కలుద్దాం. రండి.
ఏ ఆగండి అయ్యా, ఆగండి, చెప్పేది రండి అయ్యా, తొందరపడకండి, ఆగండి అయ్యా, మీకే చెప్పేది.
నాకు గోతులు తవ్వి నువ్వు నాయకుడు అవుదాం అనుకున్నావు. ఇప్పుడు నువ్వే ఆ గోతులో పడ్డావు చూసావా? నీకు ఓ చిన్న కథ చెప్పనా? ఒక కుండలో రెండు పీతలున్నాయట. ఒకటి పైకెక్కాలనుకుందట, రెండోది దాని కాలు పట్టుకుని కిందకి లాగిందట.
ఏమమ్మా, ఇక్కడ అసలే కడుపు మండిపోతుంటే నువ్వు సీతా పెద్ద కథలు చెప్తున్నావేంటమ్మా? పోమా.
సిగ్గులేదు.
నోట్లో మీసమేంట్రా? అన్నగారు ఇలా వచ్చి కూర్చోండి. ఎన్ని కుర్చీలు ఉన్నాయో లెక్కెడుతున్నారా ఏంటి? అన్నగారు అన్నగారు అత్యధిక సీట్లు మీకు వస్తాయనుకుంటే చివరికి ఖాళీ సీట్లే మిగిలాయి మీకు. వేరే దారి లేదు. వెంటనే ఓ బొక్కే తీసుకెళ్ళి అన్నగారిని కలిసి ఉన్న పదనైనా కాపాడుకోండి.
బొకే తీసుకోరా, కానీ అన్నగారికి కాదు.
And then he comes to you. Oh.
నమస్కారం డాక్టర్, అన్నగారిని కాపాడేశారు, చాలా సంతోషం.
అరియర్లు పెట్టకుండా డాక్టర్కి పాస్ అయి ఉంటారు.
హరిహరణ
జేసుదాసు, మనకు సంబంధం లేని విషయం మనకి ఎందుకన్నా, ఇవ్వండి అన్నా. స్ట్రైట్గా ఇస్తే తీసుకోరేమో, టేబుల్ కింద నుంచి ఇవ్వండి. అన్నగారు కూర్చోండి.
సారీ పాప,
వద్దన్నా, ఇలాంటి పిల్లలు మామూలు పిల్లల కన్నా షార్ప్గా ఉంటారు.
మీ కూతురికి వినికిడి శక్తి లేదు, మాటలు రావని విన్నాను డాక్టర్. జాగ్రత్తగా చూసుకోండి. ఊళ్ళోకి చంటి పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్ళు వచ్చారట. మీ కూతుర్ని ఎత్తుకెళ్తే అరవను కూడా అరవలేదు పాపం. పాపను జాగ్రత్తగా చూసుకో.
Suji,
Surprise! Happy birthday to you Gayatri, happy birthday to you.
thank you. నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. So surprising.
Hey Gayu, Rahul నిన్ను విష్ చేసినట్టు చెప్పమన్నాడు.
నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఈ టైంలో నువ్వు ఇది చెప్పాలా?
ఏ చిల్ చిల్ చిల్, ఏదేమైనా సుజీ వాళ్ళ నాన్న రాహులే కదా.
రా. తన పేరు సుజాత గాయత్రి, జి సుజాత. తన ఇనీషియల్లో కూడా వాడు ఉండకూడదు.
I'm sorry, I'm extremely sorry. Okay, I got a surprise for you.
హే, ఎందుకు ఈ formalities?
Open it.
Wow, smart watch.
Yes, specially imported, నీకోసమే కొన్నాను. ఎలా ఉంది?
Wow, it looks so good.
ఇందులో సిమ్ కార్డ్ వేసుకోవచ్చు, వీడియో రికార్డ్ చేయొచ్చు, బ్లూటూత్, వైఫై, ఇలా స్మార్ట్ ఫోన్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఈ వాచ్లో ఉన్నాయి.
I love it. Thank you. Oh Chivu. Hello Priya, hello, వినిపిస్తోందా?
Hello Gayatri,
Hello Priya, hello hello హలో ప్రియా, వినిపిస్తోందా?
నాకు వినపడటం లేదు. గాయత్రి, నీ వాయిస్ కంప్లీట్గా బ్రేక్ అవుతుంది.
Hello Priya, Priya,
Hello
hello sister, అక్కడ పెట్టండి.
How do you feel now sir? ఈ సిచ్యువేషన్లో క్వశ్చన్ చేస్తోందనుకుంటున్నారా? నేను మాట్లాడేది మీకు అర్థమవుతుంది. మీరు మాట్లాడాలనుకునేది నేను అర్థం చేసుకోగలను. ఎలాగాని అడుగుతున్నారా? నాకు సైన్ లాంగ్వేజ్ తెలుసు. నా కూతురు నేను రోజు సైన్ లాంగ్వేజ్లోనే మాట్లాడుకుంటాం. సార్, మీకో సర్ప్రైజ్. ఇంజెక్షన్ తీసుకురండి. నాకు పాలిటిక్స్లో పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అందుకే ఇంతవరకు నేను ఓటు వేయలేదు. కానీ ఈసారి తప్పకుండా ఓటు వేస్తాను, అది మీకే. ఇప్పుడు మీకు కావాల్సింది రెస్ట్. నిద్రొచ్చే ఇంజెక్షన్ వేశాను, హాయిగా పడుకోండి.
ఆయన పోయేది ఎప్పుడు, మీరు సీఎం అయ్యేది ఎప్పుడు, నేను మంత్రి అయ్యేది ఎప్పుడు? పట్టుకుని వేలాడుతున్నాడు. ఆ అన్నగారిని మా అన్న చూడాలి.
సారీ, ఇప్పుడు చూడటం కుదరదు.
అన్నగారి నీడకే అనుమతి లేదా? ముఖ్యమైన పార్టీ విషయం మాట్లాడాలి.
కుదరదు సార్, ఆయనకి ఫుల్ రెస్ట్ కావాలి. ఇప్పుడే స్లీపింగ్ డోస్ ఇచ్చాను, ఆయన మంచి నిద్రలో ఉన్నారు. మీరు వెళ్ళి విజిటర్స్ రూమ్లో వెయిట్ చేయండి ప్లీజ్, నేను తర్వాత ఇన్ఫార్మ్ చేస్తాను.
ఏంటి విజిటర్స్ రూమ్లో వెయిట్ చేయమంటావా? అది
డాక్టర్, టూ not వన్లో పేషెంట్ సీరియస్గా ఉన్నారు.
What?
Yes doctor.
Come.
రజా, ఆ సిలిండర్ ఇలా తీసుకురా.
ఎందుకురా?
తీసుకురా. ఓపెన్ చేయరా, ఫుల్గా ఓపెన్ చేయి. రే, అగ్గిపెట్టి తీసుకో.
నేను చెప్పేంత వరకు ఇక్కడే ఉండాలి, ఓకే?
Doctor, Chengaiah గారికి బ్రీదింగ్ ఇబ్బందిగా ఉంది. Seems to be critical. What? God. Come on, come on, come on, come on. Pulse rate check చేయండి. Come on, come on.
Doctor, pulse rate బాగా లోగా ఉంది, ఇంకొంచెం ప్రెషర్ ఇవ్వండి.
ఐబాల్ చెక్ చేయండి.
Okay madam.
Come on, come on. Adrenaline load చేయండి. Come on, come on, come on.
No improvement madam.
Take this. Charge. Clear? One more. Charge. Clear?